Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు కిరాయి ఏంటంటే గొర్రెలు వేసి రావడానికి కిరాయి వచ్చింది నాకు. రెండు బళ్ళు వెళ్ళాలి. వేరే బండి అతను నాకు చెప్పాడు. సరే బంకులో డీజిల్ కొట్టించాను, ఒక నాలుగు వందలు డీజిల్ కొట్టించాం. ఆల్రెడీ ఆయన ఎదర వెళ్ళాడు. సరే ముక్కెలపాడు వెళ్ళి ముక్కెలపాడు వెళ్ళాలి. సరే ముక్కెలపాడు వెళ్ళాం, మనకు ఒక ఇరవై రెండు కిలోమీటర్లు అవుతుంది. ఆ బండి రివర్స్ చేస్తున్నాడు. ఈ సందులో రివర్స్ చేసి పెట్టాలి. రివర్స్ చేస్తుంటే అదేమో టైర్లు గిరగిర గిరగిరలు ఆడుతున్నాయి. వెనకమాల టాటా ఏసీకి బరువు లేకపోతే ఏమైందంటే గిరగిర గిరగిరలు ఆడిపోద్ది. టాటా ఏసీ బరువు లేకపోతే గిరగిరలాడి టైర్ అంతా అరిగిపోద్ది. సరే మన బండికి అల్లేసిన తర్వాత కొంచెం అన్న కొంచెం నా బండికి కూడా అల్లంటే సరే ఆడదే తాడు, వాళ్ళకి మ్యాట్ లేకపోతే సరే నా బండి వాళ్ళ బండికి కూడా సక్క అట అల్లు అల్లేసాను బండి మొత్తం వెనకమాల. మరి గొర్రెలకి గ్యాప్ ఉండకూడదుగా, మళ్ళీ దాంట్లో దూకుతామని సరే దాంట్లోకి అల్లేసేసి బండి రెండు బళ్ళు అల్లేసి రెడీగా పెట్టుకున్నాం. ఈ లోపల వాళ్ళు గొర్రెలు చూసుకుంటున్నారు. ఆల్రెడీ నిన్నే మొన్న బేరం మూడు రోజుల క్రితం నాలుగు రోజుల క్రితం ఆల్రెడీ భజన ఇచ్చారంటే అంతా లైన్ అయిపోయి చూసుకుంటున్నారు. చూసుకుంటే ఫస్ట్ నా బండి పెట్టమన్నారు. ఫస్ట్ నా బండి పెట్టారు. ఫస్ట్ నా బండి పెట్టిన తర్వాత సరే నా బండికి లోడ్ చేస్తున్నా అన్నారు. సరే చేయమన్నాను నా బండికి. నా బండికి లోడ్ చేస్తున్నారు. ఒక మూడు గొర్రెలు వేసారు. నేనే కొంచెం దూరం యువతలకు వచ్చా, వేస్తున్నారు కదా వాళ్ళని. మూడు గొర్రెలు వేసారు నా బండికి. మూడు గొర్రెలు వేసిన తర్వాత ఆపేశారు. ఆపేసి గొడవ ఆడుకుంటున్నారు. ఏంటి గొడవ ఆడుకుంటున్నారని తీరా గొర్రెల కాడికి వెళ్ళి చూస్తే ఈ గొర్రెలు పళ్ళు ఊగులాడుతున్నాయండి, మాకు ఒక్క ఒక గొర్రె రెండు గొర్రెలు అని చెప్పారు, పళ్ళు ఊగులాడాయి, ఈ ఆరు ఏడు ఉన్నాయండి అని వీళ్ళు వీళ్ళల్లో వీళ్ళు కొనుక్కొని ఆడుకుంటూ గొడవ ఆడుకుంటున్నారు. నేనేమో చాలాసేపు అవుతుంది, దగ్గర దగ్గర పది నిమిషాలు పోయింది, పావు గంట పోయింది, గంట అవుతుంది, ఈ గొడవ ఆగట్లా. ఏమి కిరాయి మిస్ అయిపోద్దేమో అని నేను టెన్షన్లో ఉన్నా. నేను కిరాయిని మరి చాలా దూరం వచ్చాం కదా, ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై ఒక్క కిలోమీటర్ వచ్చాం, మళ్ళీ వెనక్కి ఖాళీగా వెళ్ళాల్సి వస్తుంది అని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఈ గొర్రె పళ్ళు గురించి కిరాయి మిస్ అయ్యేటట్టు ఉంది. ఇక వాళ్ళు ఇందులో ఊర్లో ఉన్న వాళ్ళందరూ మామూలుగా వాళ్ళు మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఇక ఉన్నాయి బాబు, నువ్వు చూసుకున్నావు కదా ఆ రోజు, చూసుకునే కదా మాట్లాడుకుంది గొర్రెలు అంటే, ఏమంటే ఒకటో రెండో పళ్ళు ఊగులాడుతాయి అనుకున్నారు, మొత్తం ఆరు ఏడు ఊగులాడుతున్నాయండి, మరి ఇప్పుడు ఎట్ట వేసుకెళ్ళాలండి అది అంటే అవతల పార్టీ అన్నారు, అమ్ముకున్న వాళ్ళు అన్నారు, ఏమండి మీకు నచ్చితే వేసుకెళ్ళండి, లేకపోతే లేదు, మీరు బాధపడతా అయితే మరి గొర్రెలు అయితే తీసుకెళ్ళొద్దండి, మళ్ళీ మీరు బాధపడతా వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి మంచి గొర్రెలు లేవు, మాకు అమ్మలు మంచి గొర్రెలు ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని వద్దండి మీరు అని ఆ పార్టీ వెళ్తా అంటే సరే వీళ్ళు అన్నారు, మేము అసలు మాకు మీరు చెప్పేటప్పుడు మామూలుగా మాకు రెండు గొర్రెలు అని చెప్పారయ్యా, రెండు మూడు అని చెప్పారు, ఏం ఆరు ఉన్నాయి అందుకని అడుగుతున్నామని చెప్పి ప్రతి ఒళ్ళు రావడం, ఆ గొర్రెలు పళ్ళు చెక్ చేయటం, ఊగులాడుతున్నాయిగా ఊగులాడుతున్నాయి కానీ గొర్రెలు పళ్ళు చెక్ చేస్తున్నారు. సరే గట్ట గట్ట వాళ్ళు ఏం చేశారంటే పెద్ద మనుషులు అన్నారు, బాబు కొనుక్కున్న తర్వాత తప్పదు ఇక ఇవన్నీ మామూలుగా, ఇక మీరే ఏదో ఒకటి చేసుకోండి మాట్లాడుకోండి అంటే సరిగా మామూలుగా సరే వేసుకెళ్దాంలే అని మళ్ళీ ఎంత దూరం నుంచి వెనక్కి వెళ్ళటం ఎందుకులే అని వాళ్ళు ఏం చేశారంటే సరే లోడ్ చేసుకుందాంలే అని ఇక నా బండిలోనే స్టార్ట్ చేశారు లోడు. నా మొత్తం ఇరవై గొర్రెలు వేయాలి, పెద్ద ఏమో ఓ పదిహేడు, చిన్నపిల్లలు ఒక మూడు వేయాలి.
అక్కడికే టైట్ అయిపోతాయి. పదిహేడు ఎత్తే పెద్ద గొర్రెలు టైట్ అయిపోతాయి, ఫుల్ టైట్ అయిపోతాయి. బాగా బలాలు ఉన్నాయి ఈ గొర్రెలు. అవి చూడండి, మొత్తం అన్నీ అయ్యే సైజు గొర్రెలు. వీటిలో కొన్ని కడుపుతో ఉన్నాయి కూడా ఉన్నాయి. అసలు మామూలు బలాలు లేవు గొర్రెలకి. వీళ్ళు సొంతంగా అటు అడవికి తీసుకెళ్ళి, లేకపోతే పొలాల్లో తీసుకెళ్ళి, మామిడి తోటలో తీసుకెళ్ళి మేపుకుంటారు వీళ్ళు. మేపుకొని మళ్ళీ సాయంకాలానికి తోలుకొచ్చుకుంటారు. వాళ్ళ దగ్గర కొంది వీళ్ళు, రైతుల దగ్గరే, బ్రోకర్లు కాదు వీళ్ళు, రైతుల దగ్గరే కొనుక్కున్నారు. సరే, ఒక్కొక్కటి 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 వేసుకుంటున్నారు. నేను పదిహేడు నేను ఈ పదిహేడు పడతాయా లేదని నాకు భయం వేసింది. ఎందుకంటే మన మన గొర్రెలు చూస్తే లా బాగా సైజు ఉన్నాయి, బాగా లావు సైజు ఉన్నాయి గొర్రెలు చూస్తే. పదిహేడు ఎక్కే వరకే టైట్ అయిపోయింది బండి మొత్తం. పదిహేడు ఎక్కేసిన తర్వాత టైట్ అయిపోయింది. ఇక మళ్ళీ ఒక మూడు పిల్లలు, చిన్న సైజు పిల్లలు తీసుకొచ్చి దాంట్లో వేసారు. ఫస్ట్ మన బండే కదా, ముందు ముందు మన బండికి వేసేయమన్నారు. సరే, మన బండికి లోడ్ చేస్తున్నారు. అటు ఇద్దరు కింద ఇద్దరు ఎత్తుతున్నారు. ఇద్దరు మనుషులు లేపితే పైకి లెగుతున్నాయి గొర్రెలు. అంత బరువు ఉన్నాయి చూడండి మరి గొర్రెలు ఎంత బరువు ఉన్నాయో, ఎంత బలంగా ఉన్నాయో. ఇద్దరు మనుషులు లేపితే లెగుతున్నాయి. అంత బాగా మేపుకొచ్చారు గొర్రెలు చక్కగా. అంత బాగా మేపుకొచ్చారని ఇక వాళ్ళు ఏమీ మాట్లాడుకోకుండా వాళ్ళు కూడా అంత గట్టి పట్టు పట్టారు. మీరు ఆ ఆరు గొర్రెలు ఏడు గొర్రెలు పళ్ళు పడుతున్నాయంటే మేము ఊకోమని వాళ్ళు కూడా అట్లా మాట్లాడారు. సరే, మన దానికి ఒక మొత్తం పదిహేడు పదిహేడు అవి ఒక ఇరవై ఇరవై గొర్రెలు లోడింగ్ మన దానికి. తర్వాత ఆ బండి పెడతా ఉన్నారు. ఒకటి తప్పిపోయింది ఇందులో. ఆ చివరికి వెళ్ళిన తర్వాత ఒకటి తప్పిపోయి అటు నుంచి అటు నుంచి అటు నుంచి ఎప్పటికో ఒక పావు గంటకు అరగంటకు వచ్చింది గొర్రె. అది జా మిస్ అయితే దొరకవంట వీళ్ళు అంటున్నారు. మిస్ అయితే సింగల్ గుండి రెండు ఒకటి రెండు మిస్ అయినాయి అంటే దొరకవండి గొర్రెలు, మీరు జాగ్రత్త పట్టుకుని వేయండి అంటున్నారు. సరే, మన బండి అయిపోయింది లోడు. మన బండి స్టార్ట్ చేసి కొంచెం ఎదర పెట్టాను. ఇక ఆయన బండి కూడా పెట్టాము. ఆయన బండి కింద మ్యాట్ ఉంది. ఆయన బండిలో ఒక ఇరవై నా ఇరవై వేయాలి. ఆయన బండిలో పదిహేడు గొర్రెలు, పిల్లలు వచ్చి ఒక మూడు వేయాలి. ఆయన బండిలో కూడా పదిహేడు, కాకపోతే ఆయన బండి కూడా టైట్ అయిపోద్ది. ఇవన్నీ ఏంటంటే బండి కదిలిన తర్వాత బండి ఫ్రీ అయితేనే గొర్రెలు ఫ్రీగా ఉంటాయి. ఒక్కసారి ఎత్తేటప్పుడు ఏమైందంటే బండి మొత్తం ఫుల్ అయిపోద్ది. బండి బండి స్టార్ట్ చేసిన వెంటనే మీరు గొర్రెలు మనం లోడ్ ఎత్తుకున్నామంటే ఏదైనా పది నిమిషాలు ఐదు నిమిషాల్లో బయలుదేరి వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, గొర్రెలు లోడుకి వెళ్తే గొర్రెలు మనం ఎత్తుకున్నామంటేనే పది నిమిషాలు పావు గంటలో బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఎందుకంటే లేకపోతే ఏమైందంటే ఆ లోపల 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 ఉడకపోసేసి వాటి గొర్రెలు కొన్ని కొన్ని వీక్ గొర్రెలు ఏమైనా ఉంటే చచ్చిపోయే ప్రమాదం ఉంది వాటికి. ఎందుకంటే మనం బండి రన్నింగ్ స్టార్ట్ చేసామనుకోండి, ఈ బండి రన్నింగ్లో ఊపిలింకి ఎదరికి వెనక్కి ఊగి గ్యాప్ వస్తే అప్పుడు వాటికి ఇబ్బంది ఉండవు. ఆ గొర్రెలకి గ్యాప్ వస్తే ఇబ్బంది ఉండవు, చక్కగా గొర్రెలు కూడా నిల్చుంటాయి. ఇక మనం అటు దాంట్లో లోడ్ చేసేసుకొని గంటల తరబడి గంటల తరబడి, ఇది ట్రైల్ కాదు కదా మామూలుగా కొన్ని సేమ్ గొర్రెలు బండ్లు తిరిగే ఏంటంటే వాటికి జల్లెళ్ళు మెస్సులు ఉంటాయి. అవి ఎంతసేపు పెట్టుకున్నా బాధ ఉండదు, పడుకుంటాయి. ఇందులో పడుకోవడానికి కూడా కుదరవు గొర్రెలు. అయితే ఒక రెండు మ్యా పిల్లలు మిగిలినాయి, గొర్రె పిల్లలు. ఆ గొర్రె పిల్లలు లోపల ఆడేస్తా తొక్కేస్తే చచ్చిపోతాయి అంటే సరే నీ బండిలో ఎదరేసుకోమంటే ఆయన బండిలో పురమాయించి ఆయన బండిలో ఎదరేసాం ఆ గొర్రె. ఇవేంటి అందులో వేస్తే ఏమైందంటే గబక్కన బండి బ్రేక్ కొట్టినప్పుడు ఎదరికొచ్చేసి ఈ పిల్లల మీద పడిపోతాయి అవన్నీ. ఈ పిల్లలు ఏమంటే డ్యామేజ్ అయిపోయి ఈ పిల్లలు చచ్చిపోతాయి. అందుకనే చక్కగా వెనకమాల నిల్చుంటామన్నారు వాళ్ళు. ఒక మనిషి నిల్చుంటామంటే సరే ఈ బండిలో వేసేసాం, అయిపోయింది మొత్తం మన బండి అంతా లోడ్ అయిపోయినాయి గొర్రెలు. రెండు రెండు బళ్ళల్లో లోడ్ అయిపోయినాయి. లోడ్ అయిపోయిన తర్వాత సరే డబ్బులు అయ్యా కడతామంటే ఒక పది నిమిషాలు పావు గంటలో చక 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 డబ్బులు కట్టేశారు. మరి ఎంత కొన్నారో వాళ్ళు, ఏ రేటుకు కొన్నారో, ఎంత ఇచ్చారో, బజాన్ ఏ రేటుకు కొన్నారో మనకు తెలియదు. వాళ్ళు డబ్బులు కడుతున్నామంటే సరే డబ్బులు లెక్కేసుకున్నారు. మనకు నాకు తెలిసి అయితే మరి ఎంత రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు కట్టారు ముందు. తర్వాత ఇంకెంత ఇవ్వాలనుకున్నారు సరే అవన్నీ మనం అడగలేదు, ఎందుకంటే వీళ్ళు కొత్త వాళ్ళు, మనకు తెలియదు అసలు రేట్ ఎంత అయింది, రేట్ ఎంత పడింది, ఒక్కొక్క గొర్రె ఎంత పడింది అనే సంగతి మనం అడగాలి. అదే మనకు తెలిసిన వాళ్ళు అయితే బాబు గొర్రెలు ఎంత కొన్నారని అడిగారు. అయితే మొదలుపర వచ్చేసాం. మొదలుపర వచ్చేసిన తర్వాత మన బండిలో దింపేసాం ముందు గొర్రెలు. మన బండి మరి నేను ఓడి తీసేసి ముందు నేను నా బండిలోది అట్ట తీసేసి పక్కన పెట్టేశాను, నా బండిలో దింపేసాం. తర్వాత ఆయనది కూడా వెనకమాల ఓడి తీసేసి వెనకమాల ఓడ తీసాం మ్యాటు. వెనకమాల ఓడ తీసాక ఆయన దాంట్లో లైన్లోకి వెళ్ళిపోతాయి. ఇక దింపితే ఆలస్యం ఒక గొర్రె దిగిందంటే ఆ దారి పొడుగుతా ఆ గొర్రెలన్నీ లోపలికి వెళ్ళిపోతూనే ఉంటాయి. పెద్ద సావిటి అంది, గొర్రెల సావిటి పెద్దది, గొర్రెల సావిటి పెద్దది. నాకు తెలిసి ఈ మొత్తం కలిపి నాకు తెలిసి రేటు నేను అనుకుంటున్నా, నాకు నేను అనుకుంటున్నా వీళ్ళు కొన్న రేటు ఏమో ఎంత తెలియదు, నాకు తెలిసి ఒక ఐదు లక్షలు కొని ఉంటారేమో అనుకుంటున్నా రేటు. ఆ మొత్తం కలిపి నలభై గొర్రెలు ఐదు లక్షలు కొని ఉంటారు అనుకుంటున్నాను నేను. అయితే అక్కడ రెండు లక్షలున్నర ఎంతో కట్టారు, ఇంకెంతో ఇవ్వాలనుకుంటున్నారు కానీ ఒక ఐదు లక్షలు కొని ఉంటారేమో అనుకుంటున్నాను. నేను అడగలేదులే, మనకి అడగకూడదు కదా, తెలిసిన వాళ్ళు కాదు వాళ్ళు. మనం ఇప్పుడు వెళ్తాం వాళ్ళకి కిరాయి. తాడు మోకు మన మొత్తం అన్నీ అన్నీ తాడు అంతా లైన్ చేసేసుకొని నేను బండిలో పడేసేసుకున్నాను. బాబు కాసిన మంచినీళ్ళు ఇవ్వండి అంటే సరే మంచినీళ్ళు తాగుతూ రమ్మన్నారు. మన కిరాయి కూడా తీసుకురావడానికి పిలిచారు. వాళ్ళ సావిటి గొర్రెల సా గొర్రెల సావిటి ఇది చక్క దోమతెరలో దోమతెర కూడా ఉంది చుట్టూ దోమ. మన అందరూ చాలామంది కిరాయి చెప్పట్లేదు కిరాయి చెప్పట్లేదు వీడియోలని చాలామంది అడిగారు నన్ను. సరే కిరాయి చెప్తున్నాను. ఈ కిరాయి వచ్చి పద్నాలుగు వందల రూపాయల కిరాయి, నాలుగు వందలు ఆయిల్ కాలిద్ది, వెయ్యి రూపాయలు మిగులుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే బాయ్ ఫ్రెండ్స్.